మీరు ప్రార్థన చేసినప్పుడు మొదటి ఉద్దేశం మీకు ఏముండాలి? నేను ఎదగాల, ఎదగాల, మార్చుకోవాలి ఉండాలి. తర్వాత ఆ ప్రార్థన చేసేటప్పుడు ఒక్కొక్కటి చిట్కా చెప్తా, నిన్ను నువ్వు అలా చూసుకోవటం స్టార్ట్ చేయి. నీ జీవితాన్ని ఎదుగుతున్నాను, నేను గ్రో అవుతాను, ఊహించుకోమంట్లా, చూడమని చెప్తున్నా. చాలా తేడా ఉంది. నీ చూడటంలో ఎంత శక్తి ఉందో తెలుసా? ఉదాహరణకి నీ శక్తి నీకే చూపిస్తాను నేను. మీరు ఎప్పుడైనా సినిమాలు చూసుంటారు, సీరియల్ చూసుంటారు, ఒకప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ. మీరు ఎప్పుడైనా సినిమా చూసినప్పుడు ఒక ట్రాజెడిక్ మూమెంట్ వచ్చినప్పుడు, ఒక ఎమోషనల్ మూమెంట్ వచ్చినప్పుడు, లేకపోతే వాళ్ళు ఏడుస్తున్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మీరు ఏడ్చారా ఎప్పుడైనా? కన్నీళ్ళు వచ్చినాయా? వచ్చినాయా? వెరీ గుడ్, కన్నీళ్ళు వచ్చినాయి. కానీ మీకు తెలుసు అది సినిమా అని, వాళ్ళు నటిస్తారని తెలుసు, పక్క నటిస్తారని తెలుసు, కానీ మీకు ఏడ్చారా అంటే ఎందుకు బట్టి ఏడ్చారు? చూడండి, మీకు పక్కా తెలుసు అది నటనని, అక్కడ ఏమీ లేదు. ఎవరైతే నటిస్తున్నారో, ఎవరంటే హీరో కానీ హీరోయిన్ కానీ కోట్ల ఆస్తి ఉన్నోళ్ళని మీకు తెలుసు, తెలీదా? చూడండి, నీకు పక్కా తెలుసు వాళ్ళు నటిస్తున్నారని, వాళ్ళు లేమిలో లేరు, కలిమిలోనే ఉన్నారని, కానీ వాళ్ళు నువ్వు చూస్తున్నావు కాబట్టి నీకు ఏడుపు వచ్చింది. అంటే చూపులో ఎంత పవర్ ఉందో అర్థమైందా? వాళ్ళు నటిస్తున్నారని తెలిసి కూడా నువ్వు చూసావు కాబట్టి కళ్ళం నీళ్ళు వచ్చేసినాయి. అదే నేను అంటాను, ఆత్మీయ నేత్రాలతో హృదయపూర్వకంగా నీ జీవితాన్ని వాక్య సంబంధంగా చూడు. ఆమేన్, హల్లెలూయా. చూడు, చూడటం నేర్చుకో. నువ్వు బాగుపడుతున్నావు, స్వస్థపడుతున్నావు, నేను ఎదుగుతున్నాను, నీ అప్పుల్లో ఉన్నాను కానీ ఇచ్చేవాడుగా ఉంటాను. అది ఎవడో ఊరినే చూడమంటలా, దేవుడు నీకే చెప్తే అట్ట చూడు. నీ సొంత చిత్రాలు చూడకు, నీ సొంత బొమ్మలు చూడకు. నీకు దేవుడు ఏం చెప్పలా, నేను టాటా అవుతా, బెల్ల అవుతా, అటు చూడకు. నేను అంబానీ అవుతా, వీళ్ళెవరో తెలియదా, ఉన్నోళ్ళు వీళ్ళు బాగా డబ్బులు ఉన్నోళ్ళు. నేను అట్ట చూడండి. ఇప్పుడు నాకు దేవుడు ఏం చెప్పాడో నేను చూసుకుంటా. ఉదాహరణకి అయ్యగారు మీరు ఎలా చూస్తారు? ఉదాహరణకి ఒక మాట చెప్తున్నా, నీ సంఘం ఇలా ఉంటుంది, నీ సంఘం ఇట్లా ఉంటుంది అని. ఒకప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం మేము, 20-30, మీకు తెలియదు, 20-30 మంది ఉండేవాళ్ళు, మహా అయితే 30-40 మంది ఉండేవాళ్ళు. అప్పుడు చెప్పిన దేవుడు నేను ఏం చేసేవాడిని అంటే, నేను కనిపించేది నా కంటికి 20-30 మంది. నేనేమనుకుంటా, నేను ప్రసంగం ఎలా చేస్తాను తెలుసా, నా మనసు ద్వారా నేను చూస్తూ ఇదంతా నిండిపోయినట్టు చూస్తాను, ప్రసంగం చేస్తాను. ఉండేది ఐదుగురే. కొన్నిసార్లు అయితే యూత్ ఉంటారు, యూత్ ఐదుగురే ఉండేది. అసలు నేను ప్రసంగం చేస్తే అసలు అబ్బో కిరణ్ గారు ప్రసంగం చేద్దాం, అబ్బో మైదానం నిండిపోయింది అనుకుంటారు. అసలు నేను అట్టగా చూసుకుంటా. అది గొప్ప కాదు, నా దేవుడు చెప్పిన మాట అది. అది ఇన్ని సంవత్సరాలకు ఇప్పుడు నెరవేరింది, అది నిండిపోయి ఇదిగో నిండుతుంది ఇది. హల్లెలూయా. అందుకని ఏదో ఊహించుకుని మొత్తకొట్లా అయ్యా. కొందరు వేరేగా తీసుకుని వాక్యాన్ని ఇలా తీసుకుని, ఎప్పటి నుంచి నేను చూస్తానయ్యా, నా పక్కింటి వాడికి కారు ఉంది, నేను కూడా కారు ఇస్తాడు, కారు ఇస్తాడు. నీకు ఎవడేమో అసలు దేవుడు ఎవడు చూడమన్నాడు అట్టగా? జీవితాంతం అద్దెల్లో బతుకుతావేమో నువ్వు, నాకు తెలియదు అది. పక్కన ఇల్లు ఇప్పటి నుంచి అయ్యగారు చెప్పారని నీ ఎదురుగా 2 స్టేర్లు బిల్డింగ్ ఉంటుంది, పొద్దులేసి దానే ఇంకా చూడు.
కళ్ళు నొప్పి పెడతాయి. చాలా జాగ్రత్తగా దేవునికి చెప్పాడో అది చూడటం స్టార్ట్ చేయి. నీ మనసులో ఒక సినిమానే అది బుస్సు, ఏం అర్థం, అది ఏమి నాటకం అని తెలిసి కూడా నువ్వు కళ్ళంలో చూసే రబ డబ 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 కార్చేస్తున్నావు. మాకు ఒక పెద్దమ్మ ఉండేది, చిన్నప్పుడు ఉండేది. ఆమె నా పక్కలో కూర్చుని ఏదో సినిమా చూస్తున్నా చూడంటే ఆ పిల్లోడు పైన డాబా మీద పడిపోతున్నాడు. పడిపోయి జారిపోయి ఇట్లా పట్టుకున్నాడు దాన్ని, ఇవి లేచిపోయింది, పిల్లోడు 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 అంటుంది. సీట్లోంచి లేచిపోయి నేను చూసి ఆడికి ఏమవుదు కూర్చో, ఆడి ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తా కూర్చో అంటే చూడండి, అంటే నిన్ను చూసింది నిన్ను ఎంత ఆకట్టుకుంటుంది, నీ చూపు ఎంత ప్రభావం అయింది. అలాగే దేవుని బిడ్డలు మనము దీని మీద ఆధారపడాలి. కారు తోడేటప్పుడు, బండి తోడేటప్పుడు చూద్దాం ఇది. కానీ దేవుడిచ్చిన వాగ్దానాలు, దేవుడిచ్చిన వాక్యాలు, దేవుడిచ్చిన మాటలు మన హృదయంతో చూడగలగాలి. హల్లెలూయా.